ఛానల్లోకి స్వాగతం. రేపు జూన్ ఒకటవ తేదీ శనివారం సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే ఈ ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి వారి యొక్క దినఫలాలు రేపు జూన్ ఒకటవ తేదీ శనివారం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, సింహరాశి వారు ఏ ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది, అలాగే సింహరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి దూరమవుతారు. అలాగే సింహరాశి వారిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజులాగే ఈ రాశి వారు కూడా వ్యవహరిస్తూ ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు ఎక్కువగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని, సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఇతర వ్యక్తులకు కూడా అనేక రకాల సలహాలు, సూచనలు అందిస్తూ ఉంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టరు. అలాగే వీరి యొక్క అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం వీరికి పెద్ద నష్టాన్నే కలిగిస్తాయి. అయితే ముఖ్యంగా రేపు జూన్ ఒకటవ తేదీ శనివారం రోజు సింహరాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా వీరికి ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఆ ప్రమాదం గురించి, ఆ ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకునే ముందు వారికి శనివారం రోజు దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో మీరు సాధారణమైన సమయాన్నే గడపబోతున్నారు. అంటే అధిక లాభాలు అనేవి ఉండవు, అధిక నష్టాలు అనేవి ఉండకుండా సాధారణంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు మీ యొక్క సన్నిహితులతో కానీ బంధువులతో కానీ కలిసి మీరు ఏదైనా విహారయాత్రకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా రేపు శనివారం రోజు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు దానికోసం ఒక ప్రణాళికను రచించుకుంటున్నట్లయితే రేపు దీనికి సంబంధించి ఒక డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు. అంటే ఏ రోజు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే ఒక క్లారిటీకి మీరు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ Simha rasi జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ చాలా కాలం నుండి నిరాశలో ఉన్నారు, అంటే ఉద్యోగం దొరకక ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే రేపు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నవారు కూడా రేపు మీరు ఒక మంచి నిర్ణయానికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ భవిష్యత్తుకు సంబంధించి, మీ కెరియర్ కి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల్లో మాత్రం చిన్న చిన్న తగాదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే రేపు శనివారం రోజు జూన్ ఒకటవ తేదీ రోజు కనిపిస్తుంది. ముఖ్యంగా పై అధికారుల వల్ల మీరు చాలా రోజులుగా నిరాశకు లోనవుతున్నట్లయితే, అంటే ఉద్యోగస్తులు ఎవరైతే మీ శ్రమను మీ పై అధికారులు గుర్తించడం లేదని చాలా రోజుల నుండి మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే రేపు మీరు చేసే పని మీ పై అధికారులు గుర్తించటం, మీపైన ప్రశంసల వర్షం కురిపించటం జరగవచ్చు. మీ స్నేహితులు, సన్నిహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా మిశ్రమ ఫలితాలైతే వ్యాపారస్తుల జీవితంలో, ఉద్యోగస్తుల జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇద్దరు వ్యక్తులతో మాత్రం ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే మీరు పనిచేసే చోట, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతరత్రా రంగాలకు సంబంధించిన వారు ఎక్కడ పనిచేస్తున్న వారైనా సరే, మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైనా సరే వారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి వారు ఒక అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. అంటే ఎంత సన్నిహితంగా ఉంటున్నట్లుగా పైకి నటించినా కానీ వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల రేపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా వారు మీపైన ఏదైనా ఆరోపణ చేయవచ్చు. ఈ విధంగా మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటి అంశం విషయంలో మాత్రం Simha rasi జాతకులు రేపు శనివారం జూన్ ఒకటవ తేదీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వారి వల్ల మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా గృహిణులు ఎవరైతే ఉన్నారో, అంటే Simha rasi కి చెందిన గృహిణులు ఎవరైతే ఉన్నారో మీ ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల మీకు ప్రమాదమైతే పొంచి ఉంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అంటే ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించటం మూలంగా మీరు ఏ వ్యక్తి గురించైతే ఒక వ్యక్తితో చర్చించారో ఆ విషయాన్ని ఇంకా వక్రీకరించి వారి దగ్గరికి వెళ్లి చెబుతారు. అంటే మీరు ఈ విధంగా వారిని అన్నారు అని వారి దగ్గరికి వెళ్లి మీరు అన్నదానికి పది మాటలు జోడించి చెప్పటం వల్ల మీకు తగాదాలు సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తారు. అలాగే మీపైన చెడుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఇరుగు పొరుగు వ్యక్తుల పట్ల సింహరాశికి చెందిన గృహిణులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీరు మనశ్శాంతిని కోల్పోతారు. అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి మీ ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా మీకు విభేదాలు క్రియేట్ చేయడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి అంశంలో రేపు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా రెండు ప్రమాదాలైతే అంటే పని చేసే చోట ముఖ్యంగా గృహిణులకు రెండు ప్రమాదాలైతే పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల, అలాగే పని చేసే చోట మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తుల వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది. సింహరాశి వ్యక్తులు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఉదయాన్నే ఖచ్చితంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పించండి. సూర్యారాధన చేయటం వల్ల మంచి ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే సింహరాశి వ్యక్తులు దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని దక్కించుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి మేరకు ఏదైనా సరే దానం చేయండి. అది మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఎవరైతే అవసరాల్లో ఉన్నవారు ఉన్నారో వారికి మీ శక్తి మేరకు ఆర్థిక సహాయం చేయండి. ఖచ్చితంగా మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. చూశారు కదండి, జూన్ ఒకటవ తేదీ శనివారం సింహరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.